ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. చెప్పుకుంటున్నాం కదండి శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణం. ఎక్కడి వరకు అండి? పెళ్ళి వరకు చెప్పుకున్నామండి. జగడపు చనవల జాజర అంటే స్వామివారికి ఎదుటి కోలాటం. తర్వాత పద్మావతి శ్రీనివాసుని కళ్యాణం అసలైన ఘట్టం మొదలైందండి. పద్మావతి శ్రీనివాసుని కళ్యాణం అయిన తర్వాత అండి మళ్ళీ మనకి కళ్యాణం తర్వాత చెప్పాను కదండి, బ్రహ్మ కడిగిన పాదం పాడుతూ మేము కూడా స్వామివారికి పాదాలు కడుగుతామండి అని. అది అవుతుంది కదండి. తలంబ్రాలండి. తలంబ్రాలు పోసినప్పుడు మేము ఇక్కడ పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అని అది అన్నమాచార్య కీర్తనేనండి. అది పాడతారండి మా వాళ్ళందరూ కలిసి. అది అయిన తర్వాత అప్పగింతలండి. అప్పగింతలు అయిన తర్వాత అండి స్వామివారికి ఇంకా మనకి చెప్పుకోవాల్సిందండి శ్రీనివాసుడు తొండమానుడికి వరమిచ్చుట. చూడండి, ఇంకా ఇంకొంచెం ముందునండి. శ్రీనివాసుడు భార్యతో అగస్త్యముని ఆశ్రమ నివాసము, ఆకాశరాజు కైవల్లి ముందుట, శ్రీనివాసుడు తొండమానుడికి వరమిచ్చుట అయింది కదండి. లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతిని చూచుట, శ్రీనివాసుడు లక్ష్మీదేవితో, లక్ష్మీదేవి శ్రీనివాసుని దెప్పుట. ఇక్కడండి చాలా బాగుంటుందండి. అంటే స్వామి లక్ష్మీదేవి వస్తుంది కదండి, అప్పుడు అలివేలు మంగమ్మ లక్ష్మీదేవి ఒకరినొకరిని అనుకునే సందర్భం కూడా ఆవిడ చాలా బాగా రాసుకున్నారండి. అవుతుంది కదండి. అది ఆపోజిట్లో పాడతామండి, చదువుతామండి. అంటే ఒకరు పద్మావతి అమ్మవారి వరసను చదివితే ఇంకొకరు లక్ష్మీదేవి వరసను చదువుతారండి. అలా లక్ష్మీదేవి శ్రీనివాసుని దెప్పుట, శ్రీనివాసుని నా తల్లి అంటే చెప్తుందంటండి. పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము, లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము, పద్మావతి లక్ష్మీదేవితో కయ్యమండి. ఇక్కడ చూసారండి ఎంత బాగా రాశారు ఆవిడ. హెడ్డింగ్లు బాగా పెట్టారండి. సవతులు దెప్పు పొడుపుల మాటలు, శ్రీనివాసుడు శిలారూపం దాల్చుట. ఇక్కడ అద్భుతమైన ఘట్టమండి. అసలు స్వామివారి శిలారూపం దాల్చినప్పుడు మేము కూడా అండి మాకు మా గురుగారు చేయించారండి. అంటే మెట్లు స్వామివారికి శిలారూపం దాల్చిన స్వామి వెనక్కి అలా వెళ్తూ వెళ్తూ ఒక 7 అడుగులు వేస్తారు కదండి స్వామివారు. ఇక్కడ శ్రీనివాసుల రూపం పొందుట. అప్పుడు ఇరువురి నడుమ నిలిచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిత్తి విలాసమున వెనుకనుకకు అడుగులు వేయసాగాను. చూసారండి, స్వామివారు వెనక వెనక్కి అడుగులు వేస్తారు కదండి, మీకు అందరికీ తెలిసిందే. శిలారూపం చూసి లక్ష్మీ పద్మావతి దుఃఖించుట. ఈ శిలారూపం దాల్చినప్పుడు అండి మేము కూడా స్వామివారికి ఒక చిన్న విగ్రహం ఉందండి, ఆ ఫోటోలు పెడతారండి, పెడతాం చూడండి. చిన్న విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహాన్ని ఏం చేస్తామంటే అండి, ముందే మేము ఆ మెట్లకి క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టి దారి స్వామివారి ఏడు కొండలు వెనక్కి వెనక్కి వెళ్తారు కదండి 7 అడుగులు. అలా మేము కూడా ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర నుంచి వెనక్కి వెనక్కి మేము దారి వేస్తామండి. ఎలా అంటే అండి పువ్వులతో అండి. ఈ పువ్వుల దగ్గర నుంచి మేము ఈ ఏడు కొండలు అలా ఊహించుకుంటూ మేము చేయించామని చెప్పాము కదండి. కర్రతో మెట్లు అక్కడ వరకు దారి వేసి ఆ చిన్న విగ్రహం స్వామి శిలారూపం దాల్చినప్పుడు ఎలా అయితే ఊహించుకొని ఆ చిన్న విగ్రహాన్ని ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర నుంచి వెనక నుంచి వెనక నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ అవి ఎలా ఎక్కిస్తామంటేనండి, ఆ మెట్లు ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క కొత్త ప్రమిదలో ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ వేసి ఒక లడ్డూ పెట్టి స్వామికి ఒక మెట్టు ఎక్కుతాడు కదండి. ఒక మెట్టు ఎక్కినప్పుడు ఒక లడ్డూ పెడతామండి. ఒక లడ్డూ పెట్టి స్వామివారిని ఎక్కించి మళ్ళీ ముద్ద కర్పూరం ఆరతిస్తామండి. మళ్ళీ మళ్ళీ మరొక మెట్టు ఎక్కిస్తామండి. అలా మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి మనం స్వామివారికి నైవేద్యం పెట్టుకుంటూ హారతి ఇచ్చుకుంటూ అలా ఎక్కిస్తామండి. ఇక్కడైతే ఎలా అంటే అండి, ఒకటో మెట్టు శరణము గోవింద శరణము గోవింద, ఒకటో మెట్టు శరణము గోవింద శరణము గోవింద, రెండవ మెట్టు శరణము గోవింద శరణము గోవింద, మూడో మెట్టు శరణము గోవింద శరణము గోవింద అనుకుంటూ ఎక్కిస్తామండి. కానీ ఇక్కడ కూడా మనం చదవాల్సింది ఉంటుందండి. అంటే చదవాల్సిందంతా ఒక నిమిషం మా స్వామివారి మెట్లు ఎక్కించే వరకు ఈ శరణం చెప్పుకుంటే స్వామివారిని ఈ రాగంతో ఎక్కిస్తామండి. 7 కొండలకి 7 పెద్ద పెద్ద కళ్యాణం లడ్డూలు చేయించి కళ్యాణం లడ్డూలతోని ఒక్కొక్క ముద్ద కర్పూరం వెలిగిస్తూ స్వామివారిని ఎక్కించి ఎక్కించి ఏడో కొండ మీద స్వామివారిని ఆ విగ్రహం మా దగ్గర. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.